Welcome to our channel local boy Raju. ఇప్పుడైతే మనం ముందటికి ఈరోజు కొన్ని ఒక 3-4 వెహికల్స్ వచ్చినాయి. ఒక 4 వెహికల్స్ కొత్తవి వచ్చినాయండి. మిగిలిపోయిన వెహికల్స్ కూడా ఇందులోనే ఉన్నాయి. ఈ పల్సర్ 180, బజాజ్ పల్సర్ 180, ఇది 150 కాదు 180 ఇది. ఇందులో 150, 180, 125 ఈ మోడల్స్ వస్తాయండి. ప్రజెంట్ అయితే ఇది మనకు 180 సీల్ టైర్లు ఉన్నాయండి రెండు. ఇది పెద్దపల్లి వాళ్ళ బండి, పెద్దపల్లి రిజిస్ట్రేషన్ ఉందంటే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే సరిపోతుంది. సీసీలు వస్తాయి. ఇది ఆల్ పేపర్లు క్లియర్ అండి. కస్టమర్ కూడా మనకు అందుబాటులోనే ఉంటాడు. ఇది 2017 మోడల్ బండి అండి. మనకు 38,000 రూపాయలు మనం ముందటికైతే వచ్చిందండి వెహికల్. ఎలాంటి ప్రాబ్లం లేదు, డిస్క్ అంతా ఆల్ కండిషన్లో ఉందండి. సింగిల్ హ్యాండ్ వెహికల్. బ్యాగ్ మనం ఈ బండి డ్యూయల్ డిస్క్ వస్తుందండి 180 సీసీలో. ఇంకొక వెహికల్ వచ్చేసి బజాజ్ పల్సర్ 220 అండి. ఇంకొక వెహికల్ కూడా బజాజ్ పల్సర్ 220నే. ఈ రెండు బండ్లకు ఒక బండి బ్యాటరీ డౌన్ అయింది, ఇంకొక బండి బ్యాటరీ పర్ఫెక్ట్ ఉన్నది. అంతకు మించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. డిస్క్ అయినా టైర్లు అయినా ఆల్ క్లియర్ అండి. ఈ వెహికల్స్ పేపర్లు ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉంది. ఇది సీసీ అవైలబుల్ ఉన్నదండి. మీకు ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుంది. ఈ బండి, ఈ బండి, ఈ బండి ఆ రెండు 2017, 2017, 2017 ఈ మూడు బండ్లు ఒకటే మోడలు, ఒకటే రేటు, 38,000 రూపాయలు ఉన్నదండి మన ముందటికి. ఇది రెండు ఒరిజినల్ ఆర్సీలు అవైలబుల్గా ఉన్నది, ఒకటి సీసీ అవైలబుల్గా ఉన్నదండి. మన బజాజ్ పల్సర్ 220లలో ఇప్పుడు మొన్న ఒక 12 తీసుకొస్తే రెండు మిగిలినాయండి. పల్సర్ 180, 150 ఎవరు చాలామంది అడుగుతున్నారు కానీ 180 వచ్చింది. ఇంకా ఇది టీవీఎస్ స్పోర్ట్ అండి. ఈ వెహికల్ టీవీఎస్ స్పోర్ట్స్. ఇది ఫుల్ మైలేజ్ వస్తుందండి వెహికల్. దీనికి వచ్చేసి ఫ్రంట్ టైర్ ఒక్కటే నార్మల్ కండిషన్లో, ఇంజన్ అన్ని పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంజన్ కానీ సెల్ఫ్ కానీ అంతా. ఈ బండి రేట్ వచ్చేసి 18,000 రూపాయలు ఉన్నదండి మనకు. దీని మోడల్ వచ్చేసి 2013 model. Engine condition okay, self condition okay. ఒక ఫ్రంట్ టైర్ ఒకటే వాంటెడ్ ఉన్నదండి. ఇంకొక బండి వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి ఈ వెహికల్. ఇది 2013 మోడల్ బండి అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మీకు ఒక నార్మల్గా ఒక ఫ్రంట్ టైరు 60% ఉన్నదండి. వెనక బ్యాక్ టైర్ అయితే సిల్ టైర్ ఉంది. ఇది 2013 మోడలు. మనకు ప్రజెంట్ అయితే 25,000 రూపాయలు ఉన్నదండి. ఇంజన్ కండిషన్లోనే ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది 2013 మోడలు. కొంచెం దీనికి మైనర్ రిపేర్స్ ఉన్నాయండి. అంటే మైనర్ రిపేర్స్ అంటే పెద్ద ఏదో కాదు, కౌల్స్ మాత్రమే అండి. ఇంజన్ ఇది కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ బండి రేట్ వచ్చేసి మనకు 18,000 రూపాయలు ఉన్నదండి. ఒకటి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మా దగ్గర మోడల్ బట్టి అమ్మమండి, మాకు ఎంత పడుతుందో దాన్ని బట్టి అమ్ముతాం. ఇది 2013 మోడల్ 25,000 ఉంది. ఇది 2013 మోడల్ 18,000 ఉన్నది. ఎందుకు వేరియేషన్ అంటే ఒక బండి ఎక్కువ పడుతుంది, కండిషన్ బాగా పర్ఫెక్ట్గా ఉంటే కస్టమర్ కూడా మాకు కొంచెం నార్మల్గా మేము అనుకున్న ప్రైజులలో ఇవ్వడండి, ఆయనకు కూడా డిమాండ్ ఉంటుంది.
ఆ వెహికల్ 25,000 రూపాయలు ఉంది, 13 మోడలు. ఈ స్ప్లెండర్ వచ్చేసి 13 మోడలే 18,000 రూపాయలు ఉందండి. ఎంతో కొంత నెగోషియబుల్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉంది. ఇంకోటి బజాజ్ డిస్కవరీ 125 అండి. ఇది 120, ఇందులో 100 cc, 125, 150 మూడు రకాలు ఉంటాయండి. ఇందులో ఇది 125. దీని రేట్ వచ్చేసి ఇది దీని మోడల్ వచ్చేసి 2010. దీని రేట్ వచ్చేసి 16,000 అండి, ఓన్లీ 16,000. Cheap and best. దీనికి ప్రాబ్లం వచ్చేసి ఒక్కటే టైమింగ్ చైన్ కొద్దిగా లూజ్ ఉన్న అడ్జస్టర్ అయితే సరిపోతుంది. ప్రజెంట్ మా దగ్గర అడ్జస్టర్ లేకపోవడం వల్ల వేయలేదండి, అంతే. టైర్లు కానీ అంత పర్ఫెక్ట్. ఇది డాక్టర్ వాడిండు, ఆర్ఎంపీ వాళ్ళు కాదు, నార్మల్ ఏదో హాస్పిటల్లో పనిచేసేట ఆయన డాక్టరే వాడిండు ఈ వెహికల్. మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు అండి ఈ బండిని, పర్ఫెక్ట్ కండిషను. ఇంకోటి హీరో గ్లామర్ అండి. ఇది మన BS6 vehicle, 2021 model అండి ఈ బండి. ఇది 2020-21 మోడల్ బండి, హీరో గ్లామర్ అండి. ఇది BS6 vehicle. టైర్లు కానీ ఇంజన్ కండిషన్ కానీ అంత పర్ఫెక్ట్ అండి. ఈ బండి మనకు 2021 మోడలు. దీని రేట్ వచ్చేసి మనకు 43,000 రూపాయలు ఉన్నదండి. ఇక ఇది సీసీ ఎన్ఓసి ఈరోజే అప్లై చేసినాం. సీసీ రావడానికి ఒక 45 డేస్ పడుతుంది అంతే. ఇంకొక వెహికల్ వచ్చేసి హోండా అవేటర్. ఇది స్కూటీ అండి, అవేటరు. అందరూ నార్మల్గా స్కూటీ అంటే హోండా యాక్టివా అనుకుంటారు. హోండాలో చాలా రకాలు ఉన్నాయి. అందులో the best అవేటర్ కూడా. కాకపోతే ఇది కొంచెం తక్కువ రిలీజ్ అవ్వడం వల్ల దీని స్పేర్స్ కూడా కొంచెం దొరకడం ఓన్లీ సిటీలోనే దొరుకుతున్నాయండి. ఇది 2017 మోడలు హోండా అవేటర్ అండి. ఇది స్కూటీ. దీని రేట్ వచ్చేసి మనకి 25,000 రూపాయలు ఉంది. యాక్చువల్గా ఇదే 2017 యాక్టివా ఉన్నట్టయితే అదంతెందుకు టీవీఎస్ జూపిటర్ ఉన్నా కానీ 30 మీదనే ఉంటుందండి. ఇది ఎందుకు 25,000 అంటే దీని స్పేర్స్ కానీ కొంచెం మార్కెట్లో తక్కువ ఉంటుందండి దీని ప్రైజు. ఇది సిటీ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది ఇంజన్ కండిషన్ సూపర్ ఉన్నదండి. ఒక బ్యాటరీ డౌన్ అయింది, ఆ బ్యాటరీ కూడా మేము రన్ చేస్తున్నాం. మ్యాక్సిమం మీకు ఎవరికైనా కావాలంటే కంపల్సరీ బ్యాటరీ సెల్ఫ్లు వేస్తుందండి. లోపల ఆల్మోస్ట్ 18,000, 19,000, 20,000 లోపు ఉన్న వెహికల్సే ఉన్నాయండి. యూనికాన్ ఉంది, కాకపోతే కొంచెం సెంటర్ స్టాండ్ సైడ్ స్టాండ్ లేదు, అది వేసిన తర్వాత అమ్ముతామండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి మనకు అందుబాటులో రన్నింగ్ కండిషన్లో ఉన్న వెహికల్స్. పేపర్లు అయినా మోడల్స్ అయినా మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. ఇది 2017 మోడల్ బండి, 25,000 రూపాయలు ఉంది హోండా అవేటరు. ఇది 2021 మోడల్ గ్లామర్, హీరో గ్లామర్ అండి. ఇది మనకు 43,000 రూపాయలకు ఉంది. ఇది 2010 మోడల్ డిస్కవర్ 125 అండి. ఈ బండి వచ్చేసి 16,000 రూపాయలు ఉంది. ఇది హీరో స్ప్లెండర్ 2013 మోడలు. దీనికి కొద్దిగా మైనర్ రిపేర్స్ అంటే కౌల్స్ వేసుకోవాల్సి ఉన్నదండి. ఇది 18,000 రూపాయలు ఉంది. ఇది 2013 మోడలే. ఈ వెహికల్ కూడా మనకి ఇది 25,000 రూపాయలు ఉంది. పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నదండి. ఇది టీవీఎస్ స్పోర్ట్ 2013 మోడల్. ఇది కూడా ఈ వెహికల్ ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నదండి. మనకు 18,000 రూపాయలు ఉంది. ఇది బజాజ్ పల్సర్ 220 అండి. 2017 మోడలు, ఆల్మోస్ట్ 17 జనవరి అంటే స్టార్టింగ్ వెహికల్ అండి. ఇది 38,000 రూపాయలు ఉంది. ఇది కూడా 2017 స్టార్టింగ్ వెహికల్ అండి.
ఇందులో బ్యాటరీ డౌన్ ఉన్నదన్న కదా, ఈ వెహికలే అండి. ఇంకొక ఈ వెహికల్ వచ్చేసి 38,000 రూపాయలు ఉంది, 2017 మోడలు. ఇది బజాజ్ పల్సర్ 180 అండి, డ్యూయల్ డిస్క్ వెహికల్, 2 సీల్ టైర్లు ఉన్నాయి, సింగిల్ హ్యాండ్ వెహికల్, సీసీ ఎక్కడికంటే అక్కడికి వస్తుంది. ఇది 38,000 రూపాయలు ఉన్నదండి. ప్రజెంట్ మా దగ్గరనైతే ఉన్నాయి ఇవి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మేము రేపు మళ్ళీ మండే రోజు మళ్ళీ కొత్త వెహికల్స్ వస్తాయండి. మా వెహికల్స్ మీకు తెలియాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కొట్టండి. బైక్ కావాల్సిన వాళ్ళకి ఈ ఛానల్ యొక్క అడ్రస్ కానీ ఈ వీడియోలు కానీ షేర్ చేయండి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా అండి మాది, కొత్తగా ఏర్పడింది తెలంగాణ వచ్చిన తర్వాత. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కాటారం అనే మండలం ప్లస్ గ్రామం కూడా మాది కాటారమే అండి. మనది మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది కాటారంలో. మాకు నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటుంది, అలానే విటీరో టైల్ షాప్ ఉంటుందండి. ఇంకొకటి టీవీఎస్ షోరూమ్ కూడా మా సైడే ఉంటుంది. ఇవి మీరు సెంటర్లో దిగిన తర్వాత మా షాప్కి దగ్గర రావాలంటే మహాదేవ్పూర్ రూట్కి నడుచుకుంటూ ఒక 300 మీటర్స్ నడిస్తే సరిపోతుందండి. 300 మీటర్లు నడిస్తే మా షాప్ అనేది కనబడుతుంది, బైకులు పెట్టుంటాయండి. ఇంకొక విషయం వచ్చేసి మాది కంపల్సరీగా ఆదివారం క్లోజ్ ఉంటుందండి. ఒకవేళ క్లోజ్ లేకుంటే నేను నా గ్రూప్ ఉంటుంది, నా గ్రూప్లో ఖచ్చితంగా నేను సండే ఓపెన్ ఉన్నదంటే ఓపెన్ అనే పెడతా. ఒకవేళ పెట్టలేదంటే సండే క్లోజ్ ఉన్నట్టే, ఎందుకంటే మేము కూడా సండే ఎటన్నా వెళ్ళే వర్క్స్ ఉంటాయండి. ఇంక దయచేసి ఫోన్లు చేయకండి. నా నెంబరు నేను ఈ వీడియో కింద అనౌన్స్మెంట్ చేస్తాను, దయచేసి ఫోన్లు చేయకండి, ఓన్లీ మెసేజ్ చేయండి. ధన్యవాదములు.